ఆరుగురు మృతి, ఇంకెన్నో గాయాలు. Hello guys, welcome to my channel master members. నిన్న బుధవారం అయితే ఈవినింగ్ ఐదు గంటలకి చాలా దుర్ఘటన అయితే తిరుపతి విష్ణు నివాసంలో అయితే చోటు చేసుకుందనమాట. దీని అంతటికీ ఏమిటి కారణం అంటే మనందరికీ తెలిసిందే, పది నుంచి పంతొమ్మిది వరకు టీటీడీ అయితే వైకుంఠ దర్శనం అయితే ఇస్తుందన్నమాట. వెంకటేశ్వర స్వామి అయితే మనందరికీ వైకుంఠ ద్వారం ద్వారా దర్శనం అయితే ఇస్తాడు. సో అక్కడైతే దానికి టికెట్స్ అయితే టీటీడీ వదిలిందనమాట. పది నుంచి పన్నెండు తారీఖుల వరకు మొత్తం లక్ష ఇరవై వేల టోకెన్స్ అయితే వదిలింది. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఏం తక్కువ తొమ్మిది పది కౌంటర్లు కూడా కాదు, మొత్తం తొంభై ఒక్క కౌంటర్లు అయితే పెట్టారనమాట. అయినా జనాలు మనందరికీ తెలిసిందే కదా, మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని చూడటానికి మనందరం ఎంత ఆతృతగా ఉంటామో. సో ఆ విధంగానే జనాలు అయితే చాలా ఎక్కువ మంది అయితే వచ్చేసి ఆ తొక్కిసలాటలో ఆరుగురు అయితే ఇప్పుడు దాకా ఉన్న సమాచారం ప్రకారం అయితే ఆరుగురు అయితే మృతి చెందారనమాట. ఇంకా నాకు తెలిసి పాతిక మంది అనుకుంటా, పాతిక మంది అయితే గాయపడ్డారు. సో ఇదంతా విష్ణు నివాసం దగ్గర అయితే చోటు చేసుకుంది. మిగతా సెంటర్స్ ఎలా ఉందో పరిస్థితి అయితే ఇప్పుడు దాకా ఏం రిపోర్ట్ అయితే రాలేదు. ఇక్కడంతా దీని అంతటి కారణం మనం ఎవరిని బ్లేమ్ చేయలేము, ఎందుకంటే మనందరికీ తెలుసు దేవుడు టికెట్స్ మనకి ఎంత వాల్యుబుల్, తిరుపతికి మనం వెళ్ళటానికి మనం ఎంత కృషి చేస్తామో మనకు తెలిసిందే. దేవుడు అనుగ్రహం లేకపోతే మనం మనం ఆయన్ని చూడాలంటే కాదు, ఆయన మనల్ని చూడాలంటే ఆయన పిలుస్తాడని. సో ఆ విధంగా వీళ్ళు పిలిచి ఆయన వీళ్ళని పిలిచారనుకుని వెళ్ళి టికెట్స్ కొన్నారు, కొనడానికి వెళ్ళారు అనమాట. లైక్ మనం ఎందుకు ట్రై చేయం, లైక్ మనం ఆన్లైన్ ఉంటే ట్రై చేస్తాం. అక్కడ అక్కడ లోకల్ పీపుల్ అయితే మొత్తం నైన్టీ వన్ కౌంటర్స్ దగ్గరికి అయితే వెళ్ళారనమాట. సో అక్కడ మరి ఇప్పుడు పోలీసులు కానీ టీటీడీ కానీ ఎలా రెస్పాండ్ అవుతుందో ఏమని చెప్తుందో తెలీదు తెలీదు లేక వాళ్ళు ఇంకా చెప్పాల్సింది. లైక్ నాకు తెలిసి వాళ్ళ తప్పు కూడా లేదు, ఎందుకంటే వాళ్ళు ఎక్స్ వాళ్ళు ఒక్కటే వాళ్ళు వాళ్ళకి తెలుసు వెంకటేశ్వర స్వామికి ఎంతమంది భక్తులు ఉన్నారు, రోజుకి ఎంతమంది వస్తారు. సో వాళ్ళు కొంచెం ఇంకెక్స్ట్రా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అనిపించింది, బాగుండేది. కానీ ఏం చేస్తాం, వాళ్ళని కూడా తప్పు పట్టలేదు, ఎందుకంటే దేవుడి మీద ఉన్న భక్తి, ఆయనకున్న భక్తులు అంతమంది అనమాట. సో ఈ దుర్ఘటన అయితే వెడ్నెస్డే ఈవినింగ్ ఫైవ్కి టోకన్స్ దగ్గర జరిగింది. సో మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. Like, share and subscribe to master members.